నీతిని ప్రేమించి దుర్నీతి ద్వేషించువాడవు, నిత్యానంద తైలాభిషేకము.
ఎప్పుడైతే మరి నీతిమంతులు రైచస్నెస్గా ఉంటారో, న్యాయాన్ని ప్రేమిస్తారో, అలాంటి వాళ్ళ మీదకి దేవుడు ఆశీర్వాదాలను కుమ్మరిస్తానని చెప్తున్నాడు. మరి అదే సామెతలు పదవ అధ్యాయంలో రెండో వచనము మూడో వచనము చదువుదాము. నీతి మరణం నుండి రక్షించును, యెహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు. నీతిగా ఉండడం వల్ల మనకేమవుతుందంటే మరణం నుంచి తప్పించబడతాం, రక్షించబడతాం. అందుకే నీతిమంతులు నీతిమంతులను ఎప్పుడు దేవుడు రక్షిస్తూ ఉంటాడు. యెహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు. మరి ఎప్పుడైతే నీతిని ప్రేమిస్తామో అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా దేవుడు ఆకలిగా ఉండనివ్వడంట. కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఎవరినైనా ఇప్పుడు కొంతమందిని ఇష్టపడతారు, లేకపోతే కొంతమందిని బలాత్కరించాలని చూస్తారు కదా, అలాంటి వాడికి దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, మీరు నీతిని అనుసరిస్తే, న్యాయాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్నవి మీ దగ్గరికి వస్తాయి. కానీ మీరు ఎప్పుడైతే నీతి న్యాయములను జరిగించరో, ఎప్పుడైతే బలాత్కారాన్ని ఇష్టపడతారో, అలాంటివి భక్తిహీనులకు ఉండే లక్షణాలంట. బలాత్కారం ఎవరికి ఉంటుంది? భక్తిహీనులకు ఉండే లక్షణం. ఇంకోటి చెరపట్టడము, ఇలాంటివి కూడా భక్తిహీనులకు ఉండే లక్షణాలు. మరి భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నొందును, యథార్థమైన నీతి జీవదాయకము. తర్వాత నీతిని అనుసరిస్తే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఎప్పుడు కూడా శాశ్వతమైన బహుమానం ఇస్తాడంట దేవుడు. ఇది ఇప్పుడే సామెతలు పదకొండవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తున్నాం, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో. మరి ఈ విధంగా మనము నీతి న్యాయములను జరిగిస్తే దేవుడు మనకి ఏమిస్తాడంటే ఇందాక చెప్పుకున్నట్టు ఆకలి కొననివ్వడంట, ఇంకోటి శాశ్వత బహుమానం ఇస్తాడంట. తర్వాత కొంతమంది సంపాదిస్తారు, భక్తిహీనులు సంపాదించేదంట వాళ్ళని మోసం చేసి సంపాదన అంట. మరి అలాంటి సంపాదన వల్ల వారికి ఆశీర్వాదం రాదు. మరి నిత్యమైన శాశ్వతమైన బహుమానము ఆశీర్వాదం మనకు కలగాలంటే మనం ఏం అనుసరించాలంటే నీతి న్యాయములను ఖచ్చితంగా అనుసరించాలి మనం చేసే ప్రతి పనిలో. తర్వాత అది మనకు సక్సెస్ కావాలంటే, దేవుడు మనకు ఆశీర్వాదం శాశ్వతంగా ఇవ్వాలంటే ఖచ్చితంగా మనం అందులో చేసే పనిలో నీతి ఉండాలి, న్యాయం ఉండాలి. అన్యాయము, అక్రమము, తర్వాత దోపుడు సొమ్ము, తర్వాత దోచుకోవడము, దరిద్రులను బాధపెట్టడం, హింసించడము, బీదలను పేదలను దోచుకోవడము, వారిని ఇంకా గుంతలో నెట్టివేయడము, తర్వాత అలాంటి వారిని చెరపట్టడము, తర్వాత విధవరాళ్లను, విధవరాళ్ళు అంటే భర్త చనిపోయిన వాళ్ళు, లేకపోతే ఒంటరి స్త్రీలు, మరి ఇలాంటి వాళ్ళని చెరపట్టే స్వభావం ఉండే ఇది ఇది ఇంకా దేవుడికి అయిష్టమైన విషయాలు, దేవుడికి ఇష్టపడే విషయాలు కాదు. ఎవరైనా ప్ర సపోజ్ ఎవరైనా పూర్వకాలం రాజులు చూసేవాళ్ళం కదా మనము, అప్పుడు వీళ్ళు యుద్ధాలు చేసి ఏం చేసేవాళ్ళు, వాళ్ళ భార్యలను వచ్చి తీసుకొచ్చుకొని వీళ్ళు పెట్టుకునేవాళ్ళు. మరి అలాంటివి దేవుడికి ఇష్టమైన చర్యలు కాదు. దేవుడు ఎప్పుడు ఇష్టపడతాడు? నీకు ఎవరైనా సపోజ్ ఇష్టమైతే వాళ్ళని ప్రేమపూర్వకంగా నువ్వు న్యాయము నీతిని అనుసరించి వారికి న్యాయం చేసి వారికి నీతి ఫస్ట్ నువ్వేం చేయాలి? పేదలు ఎదురైనా, బీదలు ఎదురైనా, అన్యాయస్తులు, అన్యాయం అయిపోయిన వాళ్ళు మీ నీకు ఎదురుపడితే వాళ్ళకి ఫస్ట్ న్యాయం చేయాలి. ఎందుకంటే నువ్వు న్యాయం చేయకుండా ఇంకా ఆపి వాళ్ళని చెరపట్టి వాళ్ళని బంధించేసి నువ్వు బలాత్కారం చేయడానికి ఇష్టపడుతున్నావు, వాళ్ళని నీ వైపు వాళ్ళని చెరపట్టడానికి ఇష్టపడుతున్నావు అంటే అలాంటిది దే దైవ లక్షణం కాదు, అది దేవుడు ఇష్టపడే లక్షణం కాదు. మరి అలా అలాంటి వాళ్ళకి నువ్వు ఒకవేళ నువ్వు ఎవరినైనా కోరుకుంటే వాళ్ళని వాళ్ళని ఏం చేయాలి? ఫస్ట్ వాళ్ళకి న్యాయము వెంబడే తీర్చాలి, న్యాయం జరిగించాలి. మరి నువ్వు చేసే మంచి పనులు, నువ్వు చేసే నీ నీ పనిలో నీతి ఉంటే, నీ పనిలో న్యాయం ఉంటే మరి ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళే ఇష్టపడి నీ దగ్గరికి వస్తారు కదా. ఆ తర్వాత నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉంటాడంట. మరి ఇంకోటి ఏం చెప్తున్నాడు దేవుడు అని అంటే, అదే సామెతలు పదవ అధ్యాయంలో నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును, ఇరవై నాలుగో వచనంలో. అయితే మనము కొన్ని ఆశిస్తాం, కొంతమందిని ఆశిస్తాం. వాళ్ళు ఎప్పుడు మనకు దొరుకుతారంటే మనం ఎప్పుడైతే నీతిగా ఉంటామో, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. మరి మనం చేసే పనిలో నీతి ఉండాలి, మనం చేసే పనిలో న్యాయం ఉండాలి. అవి రెండు ఉంటే మనం ఏదైతే ఆశిస్తామో అది మనకి దొరుకుతుంది. వాళ్ళు ఎంత గొప్పవారైనా, బీదవారైనా, ఎటువంటి వారైనా, అంటే ఇతరులు బంధించారు, ఇతరులు చెరపట్టబడని వారు, ఇతరులు ఉచ్చు బిగించని వారు, ఎవరైతే ఫ్రీ బర్డ్గా ఉంటారో, ఫ్రీగా ఉంటారో, ఎవరు నిన్ను ఎటువంటి ఇబ్బంది పెట్టట్లే, నిన్ను హింసి హింసించట్లే, తర్వాత నిన్ను ఎటువంటి చెరపట్టట్లే, నీ జీవితం నువ్వు ఫ్రీగా బతుకుతున్నావు, నీకు ఎటువంటి ఉచ్చు బిగించట్లేదు ఎవ్వరు. మరి అలాంటి టైంలో మనం ఆశించినది అంటే ఒక స్వీ ఫ్రీ బర్డ్, ఒక స్వేచ్ఛాకరమైన జీవితం మనం బ్రతుకుతున్నప్పుడు మనం ఆశించేది మనకు దొరకాలంటే మనం ఏ విధంగా నడుచుకోవాలి అని చెప్తున్నాడు దేవుడు అంటే, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నువ్వు నీతిమంతుడుగా ఉంటే ఖచ్చితంగా నీ చేసే పనిలో నీతి న్యాయం ఉంటే ఖచ్చితంగా న్యాయం కూడా ఉండాలి, నీతి ఉండాలి, న్యాయం కూడా ఉండాలి. అప్పుడు మనం ఆశించే దేవుడు మనకి ఇస్తాడంట.
మరి నీతిని అనుసరిస్తే మరి దేవుడు మనకి ఎటువంటి బహుమానాలు ఇస్తాడని చెప్పేసి చూద్దాము. సామెతలు పద్ పదకొండవ అధ్యాయంలోనే మనము చివరి అధ్యాయం ముప్పై ఒకటవ వచనం వరకు మనం చూడొచ్చు. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడు, మరియు నీతిమంతుల సంతానము విడిపింపబడును. మరి నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, నీతిమంతులంట చిగురాకు వలె వృద్ధి నొందుదురు. నీతిమంతులిచ్చు ఫలము జీవవృక్షము. తర్వాత వారు ఇతరులను రక్షించుదురు, నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు. మరి దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రతిఫలం పొందుతారంట వాళ్ళు చేసే మంచి కార్యాలు. ఎందుకంటే వాళ్ళు ఇతరులను రక్షించడము, తర్వాత వాళ్ళు వృద్ధి పొందుతారంట. వారి కోరిక ఉత్తమమైనది, అంటే అలాంటి ఉత్తమమైన కోరిక దేవుడు వింటాడు. నీతిమంతుల సంతానం అంటే విడిపింపబడుతుంది. ఒకవేళ ఎటువంటి చెర స్థితిలో ఉన్న, ఎటువంటి ఉచ్చులో ఉన్న అలాంటి వారు విడిపింపబడతారు. తర్వాత నీతిమంతులు యథార్థమైన నీతి జీవదాయకము, జీవానికి దారి చూపిస్తుంది. మరి భక్తిహీనులైన పాపులైన మరి అలాంటి వారికి కూడా దేవుడు ప్రతిఫలము నిశ్చయంగా పొందుతారంట. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళు చేసే పనిని బట్టి. మరి మనం చూసుకున్నాం కదా, నీతిమంతుడి తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. బలాత్కారము భక్తిహీనుని నోరి నోరు మూసివేయును. బలాత్కారం చేసేవాళ్ళు మరి బలాత్కారం చేస్తే భక్తిహీనుడు నోరు మూసుకుంటాడు. మరి నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం అవుతుందంట. ఓన్లీ మనం జస్ట్ నీతిమంతుడి గురించి జ్ఞాపకం చేసుకున్నా కూడా అది మనకు ఆశీర్వాదంగా మారుతుందంట. తర్వాత మనం చూసుకు చూస్తే పదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. మరి పగ కలిగి ఉంటే ఎటువంటి పరిస్థితులు ఎదురు ఎదురొస్తాయంటే కలహము అంటే గొడవలు, అల్లర్లు ఇలాంటివన్నీ రేపుతాయంట. వాటికి కారణం ఏంటి? ఎక్కడైనా ఎక్కడైనా పరిస్థితుల్లో గొడవలు అవుతున్నాయి, అల్లర్లు అవుతున్నాయి, లేకపోతే ఇంకా మనకి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అని అంటే అక్కడ ఏముంది? పగ ఉంది. ప్రేమ ఉంటే ఏమవుతుందంటే దోషములన్నీ కప్పబడతాయంట ప్రేమ ఉన్న చోట. మరి ఎక్కడైతే అల్లర్లు ఇలాంటివి ఉన్నాయంటే వారికి మన వారికి ఎటువంటిది ఉంది వాళ్ళకి అని అంటే పగ ఉంది. మరి ఒకవేళ వాళ్ళకి ప్రేమ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? దోషాలు ఏమైనా మనలో ఉన్నా కూడా వాటిని కప్పి వాటిని కనిపించనివ్వరంట. దోషాలని బయటికి చెప్పరు దోషాలన్నీ. మరి ఎక్కడైనా మనము ఇందాక చెప్పినట్టు కలహములు, గొడవలు, తర్వాత భేదములు ఇలాంటివి సృష్టిస్తున్నారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళంట? మూర్ఖులంట. మా పదహారు సామెతలు పదహారు ఇరవై ఎనిమిదిలో మూర్ఖుడు కలహం పుట్టించును, కొండగాడు మిత్రభేదం చేయును. అంటే కొండెములు చెప్పడము, మూర్ఖత్వం కలిగి ఉంటే మనకి ఏం సృష్టిస్తారంటే దాని యొక్క వచ్చే ప్రతిఫలం ఏంటి అంటే కలహములు, గొడవలు, తర్వాత మిత్రభేదములు, ద్వేషాలు, కపటాలు, తర్వాత గొడవలు, అల్లర్లు ఇలాంటివన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఒకటి పగ పగ నుంచి వస్తుంది, ఇంకోటి మూర్ఖత్వం నుంచి వస్తాయి. కాబట్టి మనం ఆ విధంగా ఉండకూడదని బైబిల్ చెప్తుంది. తర్వాత పదహారో అధ్యాయం పంతొమ్మిది వచనంలో సామెతలు, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకుంట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. మరి బాగా సొమ్ము ఉందండి, ధనం చాలా వచ్చే అవకాశం ఉంది, దోపుడు సొమ్ము చాలా ఉంది, మనం దోచుకోవచ్చు, చాలా ధనం మనకి రెడీగా ఉంది దోచుకోవడానికి అనుకోండి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్. మరి అలాంటి దోపుడు సొమ్ము గర్విష్ఠులతో పంచుకోవడము కంటే కూడా దీన మనస్సు కలిగి దీనులతో మనం పొత్తు చేయుట మేలు. దీనులంటే ఎవరు? దేవుడు ఇష్టపడేవారు, దీన మనస్సు కలిగి ఉన్నవారు. అంటే గర్విష్ఠులు, హృదయం నందు నాకు డబ్బు ఉంది, అధికారం ఉంది, నేను చెప్తే ఏదైనా జరిగిపోతుంది అని చెప్పి, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతానని చెప్పి, అలాంటిది అంటే దేవుడికి మించిన మరి ఘనతను మనం కోరుకోవడము, ఇట్లాంటివి మనం చేస్తే కనుక అది గర్విష్ఠి హృదయము. అలాంటి హృదయంలోనంట అలాంటి వారితో మనము ఎంత సొమ్ము పంచుకోవడం కంటే కూడా దీన మనస్సు కలిగి దీనులతో మనము పొత్తు పెట్టుకోవడం, పొత్తు చేయడము మేలు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో వాక్యము. మరి ఎలాంటి వారితో మనం ఇష్టపడము? గర్విష్ఠులతో. మరి ఎంత సొమ్మైనా సరే గర్వం ఉన్న వారి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడం కదా. ఎందుకు వాళ్ళు గర్వంగా కనిపిస్తున్నారు అని అంటే, వారు మరి గర్వం అంటే వాళ్ళు మాట్లాడే తీరా, మరి వాళ్ళు ప్రవర్తించే తీరు గర్వంగా ఉండడమా? కాదు. గర్వము అనగా వాళ్ళు చేసే పనులు, దుష్కార్యాలు, మరి దుష్ట చర్యలు, తర్వాత కలహం పుట్టించడము, తర్వాత గొడవలు చేయడము, మిత్రభేదాలు చేయడము, మరి మంచివారు ఉన్నా కూడా వారి దగ్గరికి వెళ్ళి కలహాలు పుట్టించాలని చూడడము, తర్వాత అక్కడ ఉన్న గ్రూప్లో మరి మిత్రభేదం చేయడము. వాళ్ళు ఆల్రెడీ ఏదైనా గ్రూప్ ఉంది, ఏదైనా సంఘం ఉంది, వాళ్ళు చాలా మంచిగా ఉన్నారనుకోండి, వాళ్ళలో వెళ్ళి వీళ్ళు ఏం చేస్తారంట, వెళ్ళి మూర్ఖత్వంగా పగబెట్టుకొని ఏదో వారు బాగున్నారు, వాళ్ళు వాళ్ళు పీస్ఫుల్గా ఉన్నారు, ఎందుకు వాళ్ళని ఆ విధంగా ఉండనివ్వాలని చెప్పి అక్కడ మిత్రభేదం తీసుకొస్తారంట. అందరి మధ్యలో ఒక భేదాన్ని సృష్టిస్తారు, డిఫరెన్స్ తీసుకొచ్చేస్తారు. దానివల్ల ఏమవుతుంది? కలహం వస్తుంది, దానివల్ల గొడవలు, తర్వాత పగ, కక్షలు. మరి ఇలాంటివన్నీ చేయడము మరి దేవుడికి ఇష్టమైన చర్యలు కాదు. మరి అలాంటి గర్వం ఉన్న వాళ్ళతో మనము సాంగత్యం చేయడం కంటే కూడా, అలాంటి వారితో ఎంత ధనాన్ని మనం పంచుకోవడం కంటే కూడా దీన మనస్సు కలిగిన వారితో మనము స్నేహం చేయడము ఉత్తమమైన విషయమని దేవుడు చెప్తున్నాడు. మరి అదేవిధంగా ఇక్కడ గర్వం గురించి చెప్పాను, కానీ ఇందాక మనము నీతి న్యాయములు జరిగించాలి, దేవుడు ఇష్టపడతాడని చెప్ చెప్పాం కదా. మరి చూడండి పదిహేడో అధ్యాయం సామెతల్లోనే పదిహేనో వచనంలో, దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు, వీరిద్దరునూ యెహోవాకు హేయులు.
తర్వాత చూడండి, బుద్ధిహీనుని చేతిలో జ్ఞానం సంపాదించుటకు సొమ్ముండనేలా, వానికి బుద్ధి లేదు కదా. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. తన పొరుగువాని జామీనుండి పూట పడువాడు తెలివిమాలినవాడు, కలహప్రియుడు దుర్మార్గప్రియుడు. అంటే ఇప్పుడు ఇక్కడ ది నీతిమంతులు ఏమంటున్నాడు అంటే దేవుడు న్యాయం తీర్చేటప్పుడు అంట మనము దోషులని నిర్దోషులుగా తీర్చడము, తర్వాత మంచివారిని చెడ్డవారుగా తీర్చడము, చెడ్డవారిని మంచివారుగా లెక్కేయడము, మరి మంచివారిని ఇంకా అన్యాయపు తీర్పు తీర్చడము, తర్వాత న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచం పుచ్చుకొనునంట. చూడండి, న్యాయం చేయకుండా లంచాలు పుచ్చుకుంటారు ఈ రోజుల్లో. మరి అలాంటి వాళ్ళు ఇలాంటివన్నీ కూడా చేస్తే దేవుడు ఇష్టపడడంట. దీ దీనులను దండించుట న్యాయం కాదు, మరి దీ నీతిమంతులను దండించుట న్యాయం కాదు. అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతం చేయుటే. చూడండి, మంచివారికి అన్యాయ తీర్పు తీర్చడము, తర్వాత చెడ్డవారికి వారిని విడిపించడము, మరి మంచి వాళ్ళని చెడ్డవాళ్ళుగా తీర్పు తీర్చడము, ఇలాంటివి మనం చేస్తే కనుక దోషులని దోషులుగా తీర్చడము, తర్వాత నీతిమంతులని దోషులుగా తీర్పు తీర్చడము, ఇలాంటివి చేస్తే దేవుడు ఇష్టపడడు. మరి మనలో అది అన్యాయము చర్యగా పరిగణించబడుతుంది. మరి అలాంటి అన్యాయాన్ని దేవుడు ప్రేమించడు. నీతి కలిగి ఉంటే నీతిమంతులను దేవుడు ఏం చేస్తాడంటే, మన దేవుడు ప్రేమను పొందాలంటే ఏం కలిగి ఉండాలంటే నీతిని అనుసరించాలి. నీతి న్యాయములను అనుసరించే వారిని దేవుడు ప్రేమిస్తాడని చెప్పి చెప్తున్నాడు దేవుడు. మరి ఆ విధంగా మనము ఎప్పటికీ కూడా నీతి న్యాయములను మాత్రమే అనుసరించాలి. ఆ న్యాయము మనకి ఎప్పుడు ఎవరైనా ఎదురుపడినప్పుడు వాళ్ళకి న్యాయం తీర్చవలసి వస్తే ఆ పని మనము డిలే చేయకుండా సత్వరంగా చేయాలి. అది దేవుడు ఇష్టపడతాడు. ఎందుకంటే మనం ఇంకా లేట్ చేస్తున్న కొద్దీ వాళ్ళు ఇంకా అన్యాయం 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 అయిపోయి వారి జీవితమే నాశనం అయ్యే దిశగా వెళ్ళిపోతారు. కాబట్టి అలాంటి పరిస్థితి మనం వారికి తీసుకురావద్దు. నీతిమంతులకు న్యాయం తప్పించుట క్రమం కాదు అని చెప్పి చెప్తున్నాడు పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనం సామెతల్లో. మరి నీతికి నీతిని తప్పడము, తన తీర్పు తీర్చేటప్పుడు నీతిమంతులకు న్యాయం చేయకుండా వారిని అట్లాగే ఉంచి వారికి ఇంకా అన్యాయం చేస్తూ ఉన్నావా, అప్పుడు అది దేవుడికి ఇష్టమైన పని కాదు. ఒకని చేత ఎవరైనా అన్యాయం అయితే మరి అలాంటి సహోదరుని వశపరుచుకోవాలనుకుంటే అది చాలా కష్టతరం అంట. సామెతలు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒకని చేత అన్యాయం నొందిన సహోదరుని వశపరుచుకొనుట కష్టతరము.
చూసారా? అంటే ఎవరైనా ఎక్కడైనా వివాదం జరిగి వాళ్ళు అన్యాయం అయిపోతే మరి అలాంటి వాళ్ళకి న్యాయం చేసి నువ్వు వశపరుచుకోవాలి. కానీ నువ్వు న్యాయం చేయకుండా ఇంకా వారిని ప్రాబ్లమ్స్లో నెట్టేసి ఇంకా వారికి చుట్టూ న్యాయం జరగకుండా మొత్తం ఉచ్చు బిగించేసి మరి అలాంటి వాళ్ళని నువ్వు వశపరుచుకోవాలంటే అది బహు కష్టతరం అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మరి ఈ విధంగా మరి న్యాయాన్ని అనుసరించి మనం తీర్పు తీరుస్తే దేవుడు మేలు చేస్తానని చెప్తున్నాడు. సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చివరిగా చూద్దాము. న్యాయంగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదకి వచ్చును. మరి మనము కొంతమంది లంచం పుచ్చుకొని అన్యాయం చేస్తారు కదా, మరి అలాంటి వారికి అంటే దోచుకొని ఇతరులకు అన్యాయం చేసే వారికి కూడా దీవెన ఉంటుంది. ఆ దీవెన ఎటువంటి దీవెన అంటే అది శాపంగా మారే దీవెన. దాని మనకి ప్రయోజనం బహుగా అంటే ఉండదు, అందులో క్షేమం ఉండదు. కానీ ఎప్పుడైతే మనము న్యాయంగా నీతిగా నడుచుకుంటామో, తీర్పు తీర్పు మంచి తీర్పు తీరుస్తామో అలాంటి వారికంటే క్షేమకరమైన ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మరి నీతి న్యాయం గురించి మన బైబిల్లో ఎన్నో సందర్భాలలో మనకి న్యాయం గురించి నీతి గురించిన ప్రస్తావన ఉంది. మరి ఇప్పుడు కొన్ని వాటిలో కొన్ని మాత్రమే మనము చూడడం జరిగింది. మరి ఈ విధంగా దేవుడు ఎప్పటికైనా సరే నీతిని అనుసరించే వారిని ప్రేమిస్తానని, మరి నీతిని అనుసరించే వారికి ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు ఇస్తానని చెప్తున్నాడు కదా, అవి క్షేమదాయకమైన ఆశీర్వాదాలని, బహుమానాలు కూడా దేవుడు ఇస్తానని చెప్తున్నాడు. మరి ఈ విధంగా మనం ఎల్లప్పుడూ నీతిని న్యాయాన్ని మాత్రమే అనుసరించాలి.
నీతిని ప్రేమించి దుర్నీతి ద్వేషించువాడా, నిత్యానంద తైలాభిషేకమునందువడా.